జై చెంచు,
జై జై చెంచు. ఇదే ఊ ఇదే ఊరు ఇది
చెంచుల ఐక్యత, చెంచుల ఐక్యత, పల్లురుటిపేట, పల్లురుటిపేట చెంచుల ఐక్యత, పిల్లిగుండ చెంచుల ఐక్యత, జై చెంచు.
పల్లుటిపేట. ఏ ఊరు? ఈ పదిర మండలం నుండి పల్లుట్ల పల్లుటి పెంట యొక్క పెంటకు వచ్చిన మనం రేపు నవంబర్ పదిహేను అంటే ఎల్లుండి శనివారం రోజు అచ్చంపేటలో భగవాన్ బిర్సా ముండా జయంతి నూట యాభై జయంతి ఉత్సవాల సందర్భంగా ఈ యొక్క నల్లమల్ల అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి ఇటు తెలంగాణ కావచ్చు, అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కావచ్చు, కృష్ణానదికి ఈ చివర ఆ చివర ఉన్నటువంటి నల్గొండ జిల్లా కావచ్చు, నాగర్కర్నూలు జిల్లా కావచ్చు, తర్వాత మహబూబ్నగర్ జిల్లా కావచ్చు, తర్వాత అటు గుంటూరు, పల్నాడు, అదేవిధంగా మిగిలిన ప్రాంతంలో ఉన్నటువంటి చెంచులు అందరూ కూడా ఒక ఐకమత్యంతో మరి అచ్చంపేటలో ఒక భారీ ఎత్తున సాంస్కృతిక ర్యాలీ ఉన్ను, అదేవిధంగా వారి యొక్క హక్కుల కోసం ఈ నల్లమల్ల ప్రాంతంలో వారు వేల సంవత్సరాలుగా ఈ భూమి పుట్టినప్పటి నుంచి కూడా ఇక్కడ జీవిస్తున్నారు. వీళ్ళ యొక్క సంస్కృతిని, జీవన విధానాన్ని కూడా అడవిపై ఆధారపడి జీవించేటువంటి వీళ్ళ సంస్కృతిని కూడా ఆనాటి బ్రిటిషు ప్రభుత్వం కూడా వాళ్ళు ఒప్పుకొని ఈ యొక్క నల్లమల ప్రాంతంలో వీళ్ళకి ఎటువంటి ప్రమాదం రాకుండా, వేరే వాళ్ళు ఈ ఏజెన్సీలోకి అంటే ఈ నల్లమల అభయారణ్యంలోకి రాకుండా కట్టుదిట్టమైన చట్టాలు చేసినప్పుడు కూడా తర్వాత ఏర్పడినటువంటి ఈ యొక్క మన భారతదేశం తర్వాత కూడా ఐదో షెడ్యూల్ ఏర్పాటులో మరి ఈ యొక్క నల్లమల ప్రాంతాన్ని కూడా ఆ ఐదో షెడ్యూల్ కలపడం జరిగింది. అయితే గత కొన్ని సంవత్సరాలుగా ప్రత్యేకించి ఒక డెబ్బై ఆరు తర్వాత ఎవరైతే వలస వచ్చారో ఈ ఎస్టీ జాబితాలోకి లంబాడీల వల్ల చాలా పెద్ద ఎత్తున ప్రమాదం చెంచులుగా ఏర్పడ్డది. ఎందుకంటే వాళ్ళు రావటం వల్ల వీళ్ళకి లభించేటువంటి అడవిలో లభించే ఆహారాన్ని కూడా లభించకుండా మొత్తం అడవి మొత్తం కూడా విధ్వంసం చేశారు. అడవి అంతా నాశనం అయిపోయింది. అట్లనే వీళ్ళు చేసుకున్నటువంటి చిలకలను కూడా మొత్తం కూడా ఆ వలస లంబాడీలు మొత్తం కూడా ఈ పెద్ద మనుషులకి సారా పోసేసి ఈ భూములన్నీ కూడా వాళ్ళు కబ్జా చేయడం జరిగింది. తర్వాత చదువుకున్న పిల్లలకి చిన్నపాటి ఉద్యోగాలు కూడా రాకుండా ఆ ఉద్యోగాలు కూడా మొత్తం కూడా ఏజెన్సీ దొంగ ఏజెన్సీ పెట్టితోటి ఈ లంబాడాలు కొల్లగొట్టడం జరిగింది. అదేవిధంగా వీళ్ళకి చెందినటువంటి ఏదైతే ఈ మద్దిమడుగు ఆంజనేయ స్వామి కావచ్చు, కోట మైసమ్మలు కావచ్చు, తర్వాత రాయబారి మట్టలో ఉన్నటువంటి మరి బయ్యన్న ఆ యొక్క పాత తరం నాటి పూజలు అందుకున్నటువంటి ఎన్ని విగ్రహాలు ఆనవాళ్ళు లేకుండా చేయడమే కాకుండా రంగాపూర్ ఉన్నటువంటి యొక్క ఉమామహేశ్వర స్వామి ఆలయాన్ని కూడా వాళ్ళే స్వాధీనం చేసుకున్నారు లంబడోళ్ళే. ఇంకా ఇంకా ఇక్కడ విశేషం అంటే ఈ మద్దిమడుగు ఆంజనేయ స్వామికి చైర్మన్ కూడా లంబడోడు అయిపోయింది. అట్లనే శ్రీశైలంలో ఉన్నటువంటి కమిటీలో కూడా మొత్తం ఆ లంబడోళ్ళు చేరిపోయారు అక్కడ. అంటే పూర్తిగా చెంచుల్ని మొత్తం కూడా సజీవ సమాధి చేసేటువంటి ప్రణాళికతోటి, పక్కా ప్రణాళికలతోటి ఈ యొక్క వలస గోరుబంజారాలు పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి కర్ణాటక నుంచి రావటం, అదేవిధంగా మహారాష్ట్ర నుంచి, రాజస్థాన్ నుంచి కూడా విచ్చలవిడిగా వచ్చేసి ఇక్కడికి వీళ్ళ యొక్క బ్రతుకుని నాశనం చేస్తూ చెంచుల జీవన విధ్వంసాన్ని పాల్పడుతూ కూడా వాళ్ళు చేయటం వల్ల మరి చాలా దారుణమైన పరిస్థితి మనం చూస్తున్నాం ఇక్కడ. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి ఈ చెంచుల్ని ఏ విధంగా అభివృద్ధి చెందాలి, వారిని ఏ విధంగా ముందు ఆ ముందు పదంలో తీసుకెళ్ళడానికి వారు ఖచ్చితంగా ఏదైతే చట్టాలు ఉన్నాయో ఆ చట్టాలకు అనుగుణంగా ఎవరైతే వలస వచ్చినారో వ్యతిరేకంగా, ఎవరైతే వలస వచ్చినారో ఆ చట్టాలకు వ్యతిరేకంగా వారందరినీ కూడా ఖచ్చితంగా వారిని తొలగించాల్సి, ఇక్కడి నుంచి పంపించాల్సిందే. వాళ్ళు గిరిజనేతలు కావచ్చు, లేకుంటే ఈ యొక్క వలస లంబాడీలు కావచ్చు, ఎవరైనా సరే చట్టానికి లోబడి ఉంటే వాళ్ళు ఉండొచ్చు. వన్ బై సెవెంటీ చట్టం ఉన్నది, దానికి అనుగుణంగా ఎవరైనా జీవించవచ్చు. అదేవిధంగా ఈ యొక్క వలస లంబాడీలు మాత్రం డెబ్బై ఆరుకి తర్వాత చట్టబద్ధ లేకుండా కలిపారు కాబట్టి ఖచ్చితంగా దానికి సుప్రీంకోర్టు ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని వారిని వారికి సంబంధించినటువంటి త్రీ ఫార్టీ టూ ప్రకారం కలిపిన లేదని అడిగింది. ఖచ్చితంగా తొందరలోనే ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దానికి నివేదిక ఇవ్వాలని కోరుకుంటూ, రేపటి రోజున ఈ చెంచులు మొత్తం కూడా ఈ యొక్క ఆదివాసీ తెగలు తొమ్మిది తెగలు ఏవైతే ఉన్నాయో ఈ రాష్ట్రంలో కోయ, గోండు, కొలాం, పర్దాన్, తోటి, కొండరెడ్డి, నాయక్పోడు, ఈ తెగలతోటి ఈ చెంచులు కూడా ఒకటే. మొత్తం కూడా మనంతా కూడా అడవిపై ఆధారపడి జీవించే తెగలు కాబట్టి మనం అందరం కూడా అన్నదమ్ములాగా మనం అందరం కలిసిమెలిసి మరి ఇప్పుడు ఇప్పటికే ఖమ్మము, వరంగల్, ఆదిలాబాద్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు నడుస్తున్నాయి కాబట్టి ఈ యొక్క నల్లమల ప్రాంతంలో కూడా ఉద్యమాన్ని మొదలు పెట్టడానికి ఈ యొక్క చలో అచ్చంపేటకి పిలుపుడం జరిగింది. కాబట్టి మీరు శనివారం అందరూ కూడా పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా తరలిరావాలని కోరుకుంటూ జై ఆదివాసీ,
జై ఆదివాసి, జై చెంచు, జై ఆదివాసి.
జై జై చెంచు, జై జై ఆదివాసీ,
ప- పల్లుడిపేంట చెంచుల ఐక్యత, పల్లుడిపేట చెంచుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.